హలో స్వప్న,
హా, చెప్పవే.
మళ్ళీ డ్రింక్ చేసి వచ్చాడు, చాలా ఇబ్బంది పెడుతున్నాడు అబ్బా. ఆల్రెడీ నేను చైన్ ఇచ్చాను మమ్మీ వాళ్ళకి తెలియకుండా, రింగ్ రింగ్ ఇచ్చాను, ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాను, నీకు తెలిసిందే కదా. కానీ ఆఫీస్ కూడా వెళ్ళనివ్వట్లేదు. చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నాడు. నాకేం చేయాలో అర్థం అవ్వట్లేదు.
ముందు నువ్వు అక్కడ ఉండకు అసలు. నువ్వు ఫస్ట్ అయితే ఇంటికి వెళ్ళు, తర్వాత ఆలోచిద్దాం. కానీ
ఏమోనే, నాకైతే చాలా భయంగా ఉంది. సరే, ఇంటికెళ్ళి కాల్ చేస్తాను.
అరే విన్నావారా దాని వాయిస్? బాబా బాబా ఒకటే నసరా బాబు. వాడు కొట్టాడు, వాడు తిట్టాడు, వాడికి చైన్ ఇచ్చాను. అంత కొట్టే తిట్టాడు, చైన్ ఎందుకు ఇవ్వాలరా మాకెందుకు ఈ నస అసలు? సోది గంట గంటకి ఫోన్ చేసిద్ది ఏ అని ఏడ్చుకుంటూ ఇదే గోల చేస్తున్నాను రా బాబు. దీంతో తలనొప్పి. నువ్వేంటి సడన్ గా ఇక్కడ? అన్నయ్య, అరే నేను మళ్ళీ చేస్తాను. మీరేంటన్నయ్య ఇక్కడ సడన్ గా ఫోన్ మాట్లాడుతున్నా.
చూసావా? చూసావా? అందుకే షడప్. అందుకే అందుకే ఫ్రెండ్షిప్ అనే మైకంలో ఉండి నీ కష్టం వచ్చినప్పుడల్లా అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళు పూర్తిగా తెలుసుకోకుండా నీ పర్సనల్స్ అన్ని షేర్ చేసుకున్నావు అనుకో, ఆ షేరింగ్ అనేది అదిగో అలా షేర్ చేస్తూ ఉంటారు. అర్థమవుతుందా? గుర్తుపెట్టుకో, ఎవరినైనా సరే ఎవరినైనా సరే పర్సనల్ విషయాలు షేర్ చేసుకునేటప్పుడు నమ్మే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అర్థమవుతుందా? ఎన్నిసార్లు చెప్పినా నీలాంటి వాళ్ళు మారు అసలు. కొంచెం నవ్వుతూ మాట్లాడితే చాలు ఫ్రెండ్ అనుకోవడం, ఉన్న డీటెయిల్స్ అన్నీ చెప్పేయడం. పో చెప్పేసే, ఇంకా పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పేసే. అయినా నీకు బుద్ధి ఉందా? అరే ఫ్రెండ్ అని నమ్మి నీతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటే నువ్వు ఇంకొకరితో షేర్ చేస్తున్నావా? నీలాంటి వాళ్ళ వల్లనే అందరికీ బ్యాడ్ నేమ్ వచ్చేది. పదా.
అరే దీని పేరు అసలు నస్సాను పెట్టాల్సిందిరా, సన కాకుండా.
ఏ సనా వాళ్ళ ఫ్రెండ్లా కనపడుతుంది ఏంటి ఇది? సనా గురించి ఏదో మాట్లాడుతుంది. ఓకే ఓకే చూద్దాం ఏం మాట్లాడుతుందో.
హలో కిరణ్, నీకు విషయం చెప్పాలి.
నాకు తెలిసి ఈ కథ చాలామందికి కనెక్ట్ అయి ఉంటుంది. ఇందులో ఎవరిని ఎవరు ఊహించుకుంటారు అనేది మీకే వదిలేస్తున్నాను. ఇంకో విషయం చెప్తున్నానండి, మోసం చేసే వాళ్ళే కాదు, మంచితనానికి ముందుండే వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు. స్నేహాన్ని అడ్డుపెట్టుకొని ఆ స్నేహం అనే ముసుగులో ఎన్నో మోసాలు చేస్తే కొందరు స్నేహానికి ప్రాణం కూడా ఇస్తూ ఉంటారు. ఏదైనా చూస్ చేసుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. కానీ ఒక్కటి మాత్రం నిజం, జాగ్రత్తగా ఉండండి. పర్సనల్ డీటెయిల్స్ అనేవి డబ్బు డీటెయిల్స్ మాత్రమే కాదు, ఓకేనా? ఏ విషయాలు అవతల వాళ్ళకి షేర్ చేసుకునే ముందు దయచేసి ఆలోచించండి, ఆలోచించి షేర్ చేసుకోండి.